హాయ్ అండి, నేను మీ Sravani. Welcome to our channel. మేము వైజాగ్ అయితే షాపింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇదంతా మా ఫ్యామిలీ, మా అమ్మమ్మ, అమ్మ, అక్క అండ్ మామయ్య కూతురు. మేమైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అమ్మ వాళ్ళ గృహప్రవేశం అయితే ఉంది. వాటి కోసం మొక్కలు అయితే తీసుకున్నాము కదా. నర్సరీ కోసం పూర్తి డీటెయిల్స్తో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను. వీడియో చూడండి, మంచిగా ఉంటుంది. మీకు అన్ని వివరాలు కూడా అందులో వివరించడం జరిగింది. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళతో నేనైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే గృహప్రవేశం అనగానే పూజ ఐటమ్స్ అన్ని కూడా మనకి పుట్టింటి వాళ్ళు పెట్టాలి రూల్ అనమాట అది. అందుకని అమ్మ వాళ్ళకు అమ్మ వాళ్ళకి అన్ని కొనాల్సిందే అమ్మమ్మ కాబట్టి అమ్మమ్మని అయితే తీసుకొని వెళ్తున్నాము. మా అమ్మమ్మతో రావడం మాకు చాలా ఎక్సైటెడ్ గా ఉంటుంది. ఎందుకంటే ఫిక్స్డ్ రేట్ల దగ్గర కూడా బేరాలు ఆడే సత్తా ఉండదు. అందువల్ల మేము తనని తీసుకెళ్లేటప్పుడు చాలా ఎక్సైటెడ్ గా ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ అవుతూ ఉంటాము. వైజాగ్ అంతా చాలా ఎక్కువగానే తిరిగిందనమాట. బై వాక్ అంటే నడుచుకుంటూనే మొత్తం అంతా తిరిగిందనమాట. పూర్ణ మార్కెట్ కానీ జగదాంబ కానీ. అందువల్ల మాకు ఏదైనా అవసరం అనగానే మా అమ్మమ్మని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాను తోడుగా. ఇంకెవరు ఉండాల్సిన అవసరం లేదు. ఏరియా అంతా బాగా తెలుసు అనమాట. చాలా సార్లు వెళ్తూ ఉండేది. ఈ విధంగా మేమైతే ఫ్యామిలీ అందరం వెళ్ళాం కాబట్టి కొన్ని ఐటమ్స్ చాలా తక్కువగా కొనాల్సి వచ్చింది. ఎందుకంటే ఆడవాళ్ళందరం ఒకే దగ్గర ఉంటే ఏది నచ్చదనమాట. ఒకరికి నచ్చేది ఒకరికి నచ్చేది కాదు. అందువల్ల చాలా లేట్ అయింది మేము ఐటమ్స్ కొనడానికి. అయితే ఫస్ట్ పెట్టిన సెంటిమెంట్ ఏంటి అంటే, ఫస్ట్ మనము పూజ సామాన్లు కొనడానికి వెళ్ళాం కాబట్టి మంచిగా పసుపు కుంకుమ తీసుకున్న తర్వాత, దేవుడి ఫోటోలు తీసుకున్న తర్వాత అప్పుడు మిగతా ఐటమ్స్ అన్ని తీసుకుందామని చెప్పి మా అమ్మమ్మ గారు పెట్టిన సెంటిమెంట్ అనమాట. అందువల్ల దానికోసం మేము పసుపు కుంకుమ అయితే ఫస్ట్ తీసుకున్నాము. ఆ తర్వాత ఫోటో ఫ్రేమ్స్ అయితే తీసుకున్నాము. మనకి గృహప్రవేశం కోసం కొన్ని ఫొటోస్ అయితే పంతులు గారు రాస్తారనమాట. వాటిని అయితే మనం తీసుకురావాలి. అవైతే మేము తెచ్చుకున్నాము. మనకి ఫొటోస్ లో కూడా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. కొన్ని గోల్డ్ ఫ్రేమ్ తో అయితే కొన్ని ఫొటోస్ ఉన్నాయి. అవైతే కొంచెం కాస్ట్ తక్కువగానే ఉన్నాయి. అదే వుడ్ ఫ్రేమ్ తో ఉన్నవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. వాటికి వీటికి ట్వంటీ థర్టీ రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంది. అవి ఎయిటీ రూపీస్ అయితే ఇవి హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తున్నారు. ఇవైతే చాలా బాగున్నాయి వుడ్ మోడల్ అయితే. అందులో మాకు ఒక్క ఫోటో మాత్రమే చాలా బాగా నచ్చింది. అలాగే మనకి లక్ష్మీదేవి ఫోటో అయితే రాస్తారు గృహప్రవేశంకి. లక్ష్మీదేవి ఫోటో కూడా మనకి రెడ్ సారీతో అయితే తీసుకోకూడదంట, గ్రీన్ సారీతో ఉన్నదంటే తీసుకోవాలంట. అందుకని ఆ గ్రీన్ సారీతో ఉన్న ఫోటో వెతికితే మాకు దొరకలేదు. సత్యనారాయణ ఫోటో తప్ప ఇంకేవి అంత నచ్చలేదు. అందుకని వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఆ మార్కెట్ అంతా తిరిగాము. షాప్ లోనే వుడ్ అయితే ఎక్కువ మోడల్స్ అయితే ఉన్నాయి. కానీ అందులో కూడా మాకు ఒకటే నచ్చింది. మిగతావేవి అంత నచ్చలేదు అనిపించింది. కొన్ని డాట్స్ లాగా పడటం ఇలాంటివన్నీ అయ్యాయి అనమాట. ఫొటోస్ అయితే బాగున్నాయి. పైన చిన్న చిన్న డాట్స్ అయితే ఉన్నాయి. అందువల్ల కొన్ని ఫొటోస్ అయితే నచ్చలేదు. తర్వాత మేము ఫ్రేమ్ తో చేయించుకున్నాము ఇంటికి వచ్చిన తర్వాత. ఎప్పుడైనా మీరు లక్ష్మీదేవి ఫోటో తీసుకుంటే మాత్రం గ్రీన్ సారీతో ఉన్నదే తీసుకోవాలండి. మేము షాపింగ్ వెళ్ళటమే వన్ ఓ క్లాక్ అయింది. లంచ్ టైంలో వెళ్ళామన్నమాట. కానీ ఇంకా వన్ అవర్ టూ అవర్స్ అక్కడే మేము గడపాల్సి వచ్చింది ఫొటోస్ దగ్గరే. ఈ షాపింగ్ అయితే తేలేలా లేదని చెప్పి నేనైతే నాకు అవసరమైన సామాన్లు కొనుక్కోవడానికి పూర్ణ మార్కెట్ లోనే మనకి హోల్సేల్ రేట్లకి దొరుకుతాయి అనమాట. మనకి స్టిచ్చింగ్ కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా అక్కడ మనకి లభిస్తాయి. కానీ నెట్ క్లాత్ చిప్స్ కానీ బటన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఏది కూడా లేదని లేకుండా అన్ని ఐటమ్స్ కూడా మనకి అక్కడ దొరుకుతాయి. మనకి మిషన్స్ కి కావాల్సిన థ్రెడ్స్ కానీ నీడిల్స్ కానీ బాబిన్ కేసెస్ కానీ బాబిన్లు కానీ ఇలాంటివన్నీ కూడా బటన్స్ ఇలాంటివన్నీ కూడా మనకి హోల్సేల్ రేట్లకు లభిస్తాయి అన్నమాట. అందువల్ల ఎప్పుడైనా మనకి ఎక్కువగా కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి తీసుకుని తెచ్చుకోవచ్చు. ఫాల్స్, లైనింగ్ ఇలాంటివన్నీ కూడా మనకు దొరుకుతాయి. అలాగే మనకి నెక్ సెట్స్ చూసారండి, ఈ ఐటమ్ కూడా అక్కడ మనకి దొరికేస్తాయి. ఇంట్లోకి అవసరమైన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనకు అక్కడ దొరుకుతుంది. ఇక్కడ నెక్ సెట్స్ కూడా మంచిగా టూ థౌజండ్ కే మంచి సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకెప్పుడైనా వెళ్ళినప్పుడు ట్రై చేయొచ్చు అని చెప్పేసి టైం లేదు కదా అని వదిలేసి వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మనకి పూజ సామాన్లు ఇత్తడివి అయితే తీసుకుంటారు కదా, వాళ్ళు పొంగించడం కోసం కొత్త ఇత్తడి గిన్నె అయితే ఉండాలని చెప్పారనమాట. గరిట ఒకటి, గిన్నె ఒకటి. అందువల్ల వాటి కోసం అయితే మేము ఆ ఇత్తడి షాప్కి అయితే వెళ్ళాము. పూర్ణ మార్కెట్ నుంచి నడుచుకుంటూ మాకు ఏదైనా అవసరమైనవి కొనుక్కుంటూ సైడ్న చాలా మనకి షాప్స్ అయితే ఉంటాయి. ఆ షాప్స్లో మనకి ఏం కావాలనుకున్నా అవైతే మనం తీసుకోవచ్చు. వాటిని అయితే మేము కొనుక్కుంటూ అలాగా నడుచుకుంటూ అయితే వచ్చాము. లేడీస్ ఇద్దరు వెళ్తేనే షాపింగ్ అనేది తొందరగా అవ్వదు. అలాంటిది మేము ఫైవ్ మెంబర్స్ వెళ్ళాము. ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చట్లేదు. సో ఏది కూడా తొందరగా వర్కౌట్ అవ్వట్లేదు అనమాట. ఈ షాప్స్ అలా తిరిగిన తర్వాత ఒక్కొక్క వస్తువు కూడా మాకు సెట్ అవుతుంది. ఈ విధంగా అయితే మాకు చాలా టైం అయితే అయిపోయింది. అప్పుడు లాస్ట్గా ఇంకా జగదంబకి అయితే మేము పూర్ణ మార్కెట్ నుంచి నడుచుకుంటూ వచ్చాము. అక్కడ మేము షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. అవి ఏంటి అంటే చీరలు ఇవన్నీ కూడా, బట్టలన్నీ కూడా అక్కడే తీసుకుంటాం కాబట్టి అక్కడైతే మాకు చాలా టైం అయిపోయింది. ఇంకా వీడియోస్ తీసే టైం కూడా నాకు లేదనమాట. అంత బిజీ బిజీ బిజీగా అయితే మేము షాపింగ్ అయితే చేసాము. చాలా వరకు మా అందరికీ శారీస్ అయితే నచ్చుతున్నాయి, కానీ మా అమ్మమ్మకి మాత్రం కాస్ట్ నచ్చట్లేదు. ఈ విధంగా అయితే చాలా టైం అయితే అయిపోయింది. మేము వచ్చేసరికి నైట్ నైన్ అలా అయితే అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే మేము సిఎంఆర్లోకి అయితే వెళ్ళాము.
అమ్మమ్మ వైట్ షర్ట్, వైట్ పంచ, వైట్ బనియన్ తీసుకో.
అక్కడికి వెళ్ళాక మాకు ఏమీ అంత సెట్ అవ్వలేదు. అప్పుడు నేను మేకప్ కోసం వెళ్ళి చాలా లిప్స్టిక్స్ అయితే ట్రై చేశాను.
నీకే కలర్లా.
నా దగ్గర కొన్ని లిప్స్టిక్స్ అయితే ఉన్నాయి. లేడీస్కి ఎన్ని ఉన్నా సరే సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి మళ్ళీ లిప్స్టిక్స్ చూడడానికి అయితే నేనైతే వెళ్ళాను. లిప్స్టిక్స్ అయితే ట్రై చేశాను, బట్ కాస్ట్ చూసి చాలా షాక్ అయ్యాను అనమాట. ఒక్కొక్కటి ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా అయితే ఉన్నాయి. బట్ మంచి కంపెనీ కాబట్టి తీసుకోవచ్చు. నాకు నార్మల్ లిప్స్టిక్స్ అయితే ఉన్నాయి, లిక్విడ్ అయితే లేదని చెప్పేసి లిక్విడ్ అయితే ఒక ట్రై చేశాను. ఒకటి షేడ్ అయితే నచ్చింది, తీసుకున్నాను అనమాట. లాస్ట్ మా అమ్మకి నల్ల పూసలు చూడడం కోసం అటువైపు అయితే ఇక్కడ ఇవన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, గోల్డ్ లాగా మెరుస్తున్నాయి, గోల్డ్ పూత వేసినట్టు. ఇవి నల్లపూసలు అయితే మేము చూసాము, చాలా బాగా నచ్చాయి. టూ థౌజండ్ అలా పడింది కాస్ట్ అయితే. కానీ అవి చిన్నది లాకెట్ అయితే తిరగబడుతుందని చెప్పేసి మేమైతే తీసుకోలేదన్నమాట. ఇంత అమౌంట్ పెట్టి తీసుకున్న తర్వాత దాంతో ఇబ్బంది పడలేమని చెప్పి మేమైతే దాన్ని ఆఫ్ చేసాము. ఇలా షాపింగ్ లో పడి టైం అయితే మర్చిపోయాము. ఫోర్ ఓ క్లాక్ అయింది. అప్పుడు లంచ్ చేయాలని గుర్తొచ్చి లంచ్కి అయితే వెళ్ళాము. అందరం కూడా మీల్స్ అయితే తీసుకున్నాము. ఎవరు నాన్ వెజ్ తిన్నంటే ఇంకా నా ఒక్కదాని కోసం ఎందుకని చెప్పేసి మీల్స్ అయితే తీసుకున్నాము. అందుకే సాటిస్ఫాక్షన్ గా తినలేకపోయాను అనమాట. హండ్రెడ్ రూపీస్కి అన్లిమిటెడ్ మీల్స్ అయితే మేము తీసుకున్నాము. ఎంతైనా తినొచ్చు అనమాట మనకు కావాల్సినంత, కానీ ఎక్కువ తినలేము కదా, లైట్ గానే తీసుకున్నాము. లంచ్ అయితే అయిపోయింది. అప్పుడు మేము లక్కీలోకి కూడా వెళ్ళాము. అక్కడ ఏమీ సెట్ అవ్వలేదు, తిరిగేసి వచ్చేసాము. అప్పుడు లాస్ట్గా ఇంకా సౌత్ ఇండియాలోకి అయితే వెళ్ళాము. చాలా పెద్ద షాప్ అయితే కనిపిస్తుంది కదా, ముందుగా ఎదురుగా అయితే పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది. అక్కడ సౌత్ ఇండియాలోకి వెళ్ళిన తర్వాత అక్కడ శారీస్ కానీ ప్రైస్ కానీ కొంచెం బెటర్ గానే అనిపించాయి మాకైతే. అంటే షాప్స్తో పోల్చుకున్నట్లయితే ఈ షాప్స్లో అయితే మాకు చాలా బెటర్ అనిపించింది. ఇక్కడే మేము శారీస్ అన్ని కూడా తీసుకున్నాము. టైం అవుతూ ఉంది కాబట్టి మేము షాపింగ్ అయితే స్పీడ్ పెంచామన్నమాట. అక్కడే అన్ని కూడా చేసుకున్నాము. సౌత్ ఇండియాలోనే మాక్సిమం కొనేసాము. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.